గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. తులసి మొక్క బాగా పెరగాలంటే ఏం చేయాలి? అసలు తులసి మొక్క గుబురుగా పెరిగితే ప్రయోజనం ఏమిటి? ఒకవేళ బలహీనంగా ఉంటే దానికి కలిగే విపరీత ఫలితాలు ఏమిటి? ఇంట్రెస్టింగ్ విషయాలే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నేను ఒక వీడియో చూశాను. ఆ వీడియోలో తులసి మొక్క బాగా పెరగాలంటే ఒక ఎత్తడి చెంబు రాగి చెంబు తీసుకొని ఆ చెంబులో సగానికి పాలు పోసి, ఆ తర్వాత సగానికి నీళ్లు పోసి, ఆ చెంబులో ఇంకాస్త పసుపు కుంకుమ కూడా వేసేసి, ఆ నీళ్లు కలిపిన చెంబుడు పాలు తీసుకువెళ్ళి తులసి మొక్క మొదట్లో పోసేసి ఒక డజను పచ్చగాజులు కొనుక్కొని తులసి మొక్క కొమ్మకి వేయాలట. అలా వేసేస్తే తులసి మొక్క బాగా గుబురుగా పెరుగుతుందట. ఈ మాత్రం నీళ్ళ పాలు పోయడానికి మళ్ళీ శనివారము శుక్రవారము ఈ టైం లోపల చూసుకుని పోయాలంట. ఆశ్చర్యం ఏంటంటే ఆ వీడియోని లక్షలాది మంది చూశారు పాపం. మరి అంతమంది చూసినప్పుడు కొందరైనా పిచ్చోళ్ళు పాటించాలనుకుంటారు. అసలే పాల రేట్ ఎక్కువగా ఉంది, లీటర్ వంద రూపాయలు అమ్ముతున్నాయి. ప్యాకెట్ పాల ప్యాకెట్ కూడా నలభై రూపాయలు అలా ఉంది. ఏమిటి హాఫ్ లీటర్ ప్యాకెట్. ఆశ్చర్యం ఏంటో తెలుసా అండి నాకు, ఇంటికి ఎవరైనా బంధువులు వస్తే విసుక్కునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అందరిని అనడం లేదండి, కొందరు ఉన్నారు. చిచ్చి వేళలేదు పాడలేదు వచ్చి చేస్తున్నారట అని. ఇహ వాళ్ళ వచ్చిన దగ్గర నుండి కాఫీలు పెట్టాలి, టీలు పెట్టాలి, టిఫిన్లు చేయాలని విసుక్కునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎవరైనా రాక రాక నారాయణ స్వరూపమైన అతిథి ఇంటికి వస్తే పాలలో నీళ్లు పోసి కాఫీలు కలుపుతాము, టీలు కలుపుతాం. చిక్కటి పాలు వాడం, ఆ ఎందుకులే అంతమంది వచ్చారు ఎక్కడ తీసుకొస్తాము అని ఆలోచిస్తాం. సహజం అది, అది తప్ప నేను చెప్పడం లేదు. ఒక మనిషి స్థితి చెప్తున్నాను, మానసిక స్థితి చెప్తున్నాను. ఒక మనిషికి హాయిగా ప్రశాంతంగా ఏదైనా తినడానికి తాగడానికి వాళ్ళ కడుపు నింపడానికి లేదా నారాయణ స్వరూపమైన అతిథిని గౌరవించడానికి ఒప్పుకొని హృదయము నీళ్లు పోస్తే పెరిగే చెట్లకి పాలు పోసి పెంచాలంటే ఒప్పుకుంటుంది చూసారు. ఏమిటిది అంటే శుద్ధ అజ్ఞానము, అది కలి ప్రభావం. నేను చాలామందిని గమనించా, తమ సొంత పిల్లలకైతే చిక్కటి పాలల్లో హార్లిక్స్ బూస్టో వేసి తాగిస్తారు. ఆడపడుచు పిల్లలు తోడుకోడళ్ళ పిల్లలు అనుకోండి, వాళ్ళకి సగం పాలు సగం నీళ్లు కలిపేసేసి పోసేసిస్తారు. అందరినీ కాదండి, కానీ అలాంటి వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే మన పిల్లలైతే మన పిల్లలు కాబట్టి జాగ్రత్తగా పోషణ చేసుకోవాలి, ఇంకొకరి పిల్లలకి ఎక్కడ తెచ్చిస్తాములే అని నిర్లక్ష్యం. ముందు మారాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ మారండి. మన వాళ్ళకి పెట్టినా ఎదుటి వాళ్ళకి పెట్టినా మనమేం తింటున్నామో ఏం తాగుతున్నామో అదే ఎదుటి వాళ్ళకి ఆ విధంగానే పెట్టే ప్రయత్నం చేస్తే మనము ఆధ్యాత్మిక సాధనలో ముందుకు పెడుతున్నాము, సరళమైన హృదయం కలిగి ఉన్నాము, ఉన్నతమైన బలమైన మంచి సంస్కారాలు కలిగి ఉన్నాము, భగవంతుడికి దగ్గర అవుతున్నాం, భగవంతుడు మనల్ని చూస్తున్నాడు, భగవంతుడు మనల్ని అనుగ్రహిస్తున్నాడు అని అర్థం చేసుకోండి. అవి వదిలేసి చెంబులో సగం పాలు సగం నీళ్లు పసుపు కుంకాలు వేసేసి తులసి చెట్టుకు పోస్తే తులసి చెట్టు గుబురుగా పెరుగుతుందట. అసలు తులసి చెట్టు గుబురుగా పెరగాలంటే ఏం చేయాలి? ఆ మట్టి కలుపుకునేటప్పుడు ఆ మట్టిలో కొంచెము ఈ ఎరువు, సేంద్రియ ఎరువు ఉంటుంది కదండి, ఈ పేడ వాటితోటి ఎరువు తయారవుతుంది కదా, ఈ మట్టి దిబ్బలో ఎరువు ఉంటుంది. ఆ ఎరువు కాస్త కలిపేసి దాంట్లో పెట్టేస్తే మొక్కలు గుబురుగా పెరుగుతాయి. ఒకవేళ ఆల్రెడీ కింద మట్టి ఉంది, మొక్క ఉంది, అది ఇంకాస్త గుబురుగా పెరగాలంటే కూడా ఆ పై లేయర్ అయినా కొంచెం ఏదైనా ఒక సన్నటి ఒక పుల్లతోటో చిన్న పలుగుతోటో తీసేసి ఎరువు నింపేసేయాలి. ఎరువు నింపేసి నీరు పోస్తూ ఉంటే తులసి మొక్క కాదు ఏ మొక్క అయినా గుబురుగా పెరుగుతుంది. ఇంకొక విషయం ఏమిటి, మనము తులసి మొక్కలు నాటేటప్పుడే చక్కగా మంచి ఎరువుతో కలిపిన కంపోస్ట్తో కలిపిన మట్టి పోసేసి తులసి చిన్న చిన్న మొక్కలు తీసుకొస్తాం కదండి, అవి రెండు మొక్కలు లేదా మూడు మొక్కలు, ఇంకో పక్కన ఇంకో మూడు మొక్కలు, ఇంకో పక్కన ఇంకో మూడు మొక్కలు, అలాగా కొంచెం పెద్ద కుండీ ఉంటే ఆ కుండీని బట్టే మనము గుబురుగా మొక్కలు నాటుకుంటే అవి పెరగడం బాగా గుబురుగా పెరుగుతాయి. ఇంకొకటి, ఆ మొక్క పైన సన్నటి మంజరి పెరుగుతుంది, అంటే విత్తనాలు సన్నగా పొడుగ్గా వస్తుంటాయి కదా, దాన్ని మంజరి అంటారు అనమాట. ఆ మంజరి ఎప్పటికప్పుడు స్నానం చేసి ఉన్నప్పుడు గోర్లు అవి తగలకుండా లేతగా ఉన్నప్పుడు గిల్లేస్తూ ఉంటే తులసి చెట్టు బాగా పోషణగా పెరుగుతుంది. ఎంత పోషణ పెరిగినా కూడా తులసి మొక్క లైఫ్ కొంత టైం వరకే, మహా అయితే కుండీలో పెట్టిన మొక్క ఒక సంవత్సరం బాగా ఉంటే ఒక రెండేళ్ల వరకు బాగుంటుంది. ఆ తర్వాత అది ఆటోమేటిక్గా దానికి లైఫ్ అయిపోతుంది. అలాంటి సందర్భాల్లో అది నిదానంగా ఏం చేసినా కూడా ఉండదు, డ్రై అయిపోతుంది. అప్పుడు అది పూర్తిగా డ్రై అయ్యేంత వరకు ఉంచేసి ఆ కుండి మార్చడము, దాన్ని తీసి పక్కనేసేసి ఆ మట్టిలో ఇంకొంచెం కంపోస్ట్ కలిపేసేసి మరలా నాటుకోవాలి. ఇది వర్షాలు రావడానికి ముందు సీజన్లో చేస్తే ఆ వర్షాలు వచ్చి ఆ మొక్క బాగా నిలబడి గుబురుగా పెరుగుతుంది. తులసి మొక్క ఎవరింట్లో అయినా సరే కుండీలో బాగా కళకళలాడుతూ కనపడుతూ ఉంటే ఆ అందమే వేరుగా ఉంటుంది, చక్కగా పూజించాలనిపిస్తుంది. ఆ తులసి మొక్క సన్నిధిలో కూర్చుని ఏ జపమో నామస్మరణమో లేదంటే ఇంకేదైనా మనం తరచూ చదువుకునే స్తోత్రమో కూర్చొని చదువుకోవాలనిపిస్తుంది, ప్రశాంతంగా అనిపిస్తుంది. తన వైపు చూస్తూ ఉంటే ప్రశాంతంగా అనిపిస్తుంది. మన ఆలోచనలు అన్నీ కూడా ప్రశాంతంగా అనిపిస్తాయి. మనకి ఎప్పుడూ కూడా పూజా మందిరంలో చక్కగా ఒక దీపం వెలిగించేసి పూజ చేసుకొని, అలాగే గుబురుగా ఉన్న తులసి మొక్క అక్కడ కాస్త దీపము, అలాగే ధూపము, ఇల్లేమో వీలైనంత వరకు శుభ్రంగా మనము స్నానం చేసి కాస్త ఉతికిన బట్ట కట్టుకొని ఇలా ఉండటం వల్ల ఏమవుతుందంటే ఆలోచనలు చాలా సాత్వికంగా ప్రశాంతంగా అనిపిస్తాయి. మీరు పాజిటివ్ ఎనర్జీ పాజిటివ్ ఎనర్జీ అని చెప్తారు ఇంగ్లీష్లో, దానికి అర్థం ఇదే. మన మనస్సు మన ఆలోచనలు ఇవన్నీ కూడా మనకు ప్రశాంతంగా అనిపిస్తాయి. మనసు తప్పు ఆలోచనల వైపుకు అలాగే పిచ్చి పిచ్చి ఆలోచనల వైపుకు పోకుండా ఉంటుంది. ఇంట్లో ఒకవైపును చూస్తే పూజ గదిలో దీపం వెలుగుతూ చక్కగా దేవుడు, అలాగా పెరట్లో వైపు చూస్తే చక్కగా తులసమ్మ గుబురుగా పెరిగి అక్కడ ఒక దీపము, ఏదో ఒక ముగ్గు, ఇల్లంతా శుభ్రంగా మనం చక్కగా స్నానం చేసి మంచి ఉతికిన బట్ట కట్టుకొని బొట్టు పెట్టుకొని, మహిళలైతే జడ కూడా వేసుకొని వేళకంత తినేసేసి ప్రశాంతంగా ఉంటే ఏమవుతుందంటే మన పనులన్నీ కూడా ప్రశాంతంగా సాగుతాయి. పిచ్చి ఆలోచనలు, బద్ధకము, నీరసము, నిస్సత్తువ రాకుండా ఉంటాయి. ఇవన్నీ ఏమిటి అంటే ఇవి శుభ లక్షణాలు. మీరు పాజిటివ్ ఎనర్జీ అని చెప్తారే, దానికి తెలుగులో అర్థం అదే. అలాగే తులసి చెట్లకి డజన్ల డజన్ల గాజులు తీసుకొచ్చేయడం. తులసమ్మ మొక్క రూపంలో ఉంది, ఆమెకి చక్కగా నీరు పోసి ఒక చిటికెడు పసుపు, ఒక చిటికెడు కుంకుమ ఉంచి రెండు పుష్పాలు ఉంచి, కుదిరితే తులసి మొదట్లో నారాయణుడిని స్థాపించి, సాలగ్రామాలు అవన్నీ పెట్టి చేయలేం కాబట్టి నారాయణుడిని స్థాపించి లేదా చిన్న కృష్ణుడిని స్థాపించి రోజు వేళకి తులసికి జలం వదిలి కుదిరితే అంత దీపం పెట్టి ఒక సాంబ్రాణి కడ్డి వెలిగించి పుష్పముంచి నమస్కారం చేసుకుంటే చాలు. అంతకు మించి ఇహ తులసికి ఆ పసుపు దారాలు వేసేసి, తాలిబొట్లు వేసేసి, తులసి మీద గాజులు వేసేసి, తులసి మీద జాకెట్లు మొక్క పెట్టేసి ఇంత హడావిడి చేయక్కర్లేదు. చెట్టుని చెట్టులాగా నవనవలాడుతూ కళకళలాడుతూ ఉండనండి. ఆ చెట్టు నిండా పసుపు రాసి బొట్లు పెట్టి, ప్రతి ఆకి పసుపు రాసి బొట్లు పెట్టి అంత హడావిడి అక్కర్లేదు. సింపుల్గా చేసుకొని ఆ తులసి నీడ, తులసి సన్నిధిలో ప్రశాంతంగా ఒక ఐదు నిమిషాలు కూర్చొని మీ కుదిరిన నామస్మరణ చేసుకోండి, జపం చేసుకోండి. హరే రామనామో, గోవింద నామస్మరణో, రామనామో తులసి మొక్క దగ్గర కూర్చోండి. ప్రశాంతంగా ఒక ఐదు నిమిషాలు కూర్చొని జపం చేసుకోండి. మనసు బాగా నిలబడుతుంది, ధ్యానం కుదురుతుంది, ఏకాగ్రత కుదురుతుంది, మతి మరుపు తగ్గుతుంది, ప్రశాంతంగా ఉంటుంది. అది మీకు తులసి పూజకు ఫలం. కాబట్టి అది చేష్టలు అవసరం లేదు. తులసి ఏ రోజుల్లో నాటాలండి? ఎప్పుడైనా సరే తులసి ఇంట్లో లేదు పెట్టుకోవాలనుకుంటే తెచ్చుకొని పెట్టుకోవచ్చు. లేదు ఎండిపోతుంది మార్చుకొని కొత్తగా పెట్టుకోవాలి అనుకుంటే ఎప్పుడైనా సరే పెట్టుకోవచ్చు. దానికి ప్రత్యేకించి రోజు అక్కర్లేదు. మంచి పని చేయడానికి నీకు ముహూర్తము రోజు చూడక్కర్లేదు. తులసి మొక్క ఫలానా రోజు ఇంట్లో తీసుకొస్తే కీడు చెడు అనేది కూడా లేదు. తులసిని తీసుకురావాలి ఇంట్లోకి అనే ఆలోచనే శుభప్రదం అనేది గుర్తుపెట్టుకోండి. భగవద్ అనుగ్రహం లేకపోతే అలాంటి ఆలోచన మనకి రాదు. భగవద్ అనుగ్రహం ఉంది కాబట్టే తులసమ్మని తెచ్చి ఇంట్లో పెట్టుకోవాలి, రోజు నీరు పోసి పోషించుకొని నమస్కరించుకోవాలనే ఆలోచన మనకు కలుగుతుంది. చక్కగా అంత తులసి కోట, తులసి కుండీలో తెచ్చుకోండి, తులసి మొక్కలు తెచ్చుకొని ఎప్పుడైనా సరే నాటుకోండి, మట్టిలో కంపోస్ట్ కలుపుకోండి, రోజు జలం వదిలి నమస్కరించుకోండి. ఆ జలం వదిలి తులసి మీద పడిన జలము తల మీద చల్లుకోండి. గంగా జలము రోజు తల మీద చల్లుకుని ఫలితం కలుగుతుంది. నెగటివ్ ఎనర్జీ, నెగటివ్ ఎనర్జీ, దిష్టి అది ఇది అంటారే, తులసి మీద పోసిన జలము కాస్త అలా ఈ చేత్తో పట్టుకుని కుడి చేత్తో తల మీద పుండరీకాక్షి నామంతో లేదా గోవింద నామంతో సంప్రోక్షించుకుంటే ఏ దిష్టి ఉండదు. ఇవన్నీ రెమెడీలు కాదండి, ఖచ్చితంగా చేసి తీరాలని శాస్త్రాల్లో ఉన్న విషయాలు. వీటిని వదిలిపెట్టేసి మీరు రెమెడీలు వెంట పెడుతున్నారు. ఏమంటే ఆ గుడ్డలో ఇది చుట్టండి, ఇది ఆ మూల మడిచిపెట్టండి, ఇది ఏడబెట్టండి, అది అలా చెయ్యండి, ఈ పిచ్చి రెమెడీలు వెంట పడుతున్నారు. రోజు రెండు తులసాకులు లేదా తులసి తీర్థము తీసుకున్న వాళ్ళకి క్యాన్సర్లే కాదు వేలాది రోగాలు ఉండవు. ఈ బ్యాక్టీరియాలు, వైరస్లు, ఈ క్రీములు ఇవన్నీ కూడా పోతాయి. జలుబు, దగ్గు, జ్వరం అన్నీ తులసి కషాయానికి పోతాయి. మన కరోనా అప్పుడు విపరీతంగా తులసే కదా పనిచేసింది. అందరూ తులసి కషాయాలు తెగ కాసుకుని తాగేశారు. శొంఠి, అల్లము అన్నీ వేసుకుని, మిరియాలు వేసుకుని తాగారు కరోనాకి. తులసి దగ్గర కూర్చుని కాసేపు జపమో ధ్యానమో స్తోత్రమో చదువుకోండి. తులసికి పోసిన జలము తల మీద చల్లుకోండి. అసలు పరమ శుభం కలుగుతుంది. దోషాలు అన్నీ పోతాయి, గ్రహ బాధలు కూడా, గ్రహ పీడలు కూడా తగ్గుతాయి. తులసి మొదట్లో నారాయణుడినో చిన్న కృష్ణుడినో స్థాపించుకోండి.
తులసి మీద పోసిన జలం ఆ స్వామి మీద పడితే ప్రతిరోజు నారాయణుడికి అభిషేకం అవుతుంది. ఎంత పుణ్యం అండి! పైసా ఖర్చుందా వీటికి చెప్పండి. ఇదంతా కూడా విశేషమైన పుణ్యాన్ని, విశేషమైన ఫలాన్ని కలిగించే విషయాలు, ఇంట్లో శుభ పరంపరలు కలిగించే విషయాలు, ఈ చిన్న చిన్న విషయాలు ఇవన్నీ. తులసి ఆరాధన ఎంతసేపు అండి? ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు కూడా పట్టదు. కానీ విశేషమైన ఫలితాన్ని కలిగించే విషయం అది. ఎక్కడ తులసి ఉంటుందో అక్కడ యమధర్మరాజు యమభట్లు రారు అని శాస్త్రంలో ఉంది, భాగవతంలో ఉంది, కార్తీక పురాణంలో కూడా చదువుకున్నారు కదా మీరు. అలాగే తులసి సన్నిధిలో గోవిందనామస్మరణ, రామనామస్మరణ, లక్ష్మీ ఆరాధన అంటే అదే. వేరే ఇంకా ఇతరత్ర ఇక ఇంత కుంకుమ తెచ్చి, కెమికల్ కుంకుమ, అంత పసుపు తెచ్చి ఇదంతా తెగబోసి లక్ష్మీదేవి మీద, అది కాదు లక్ష్మీ ఆరాధన. సాత్వికంగా చెయ్యాల్సిన పద్ధతిలో చెయ్యాలి. చక్కగా తులసి విషయంలో ఇలా పాలు పోయాలి, పెరుగు పోయాలి, పంచామృతాలు పోసి పెంచాలనే పిచ్చి చేష్టలు వదిలేయండి. ప్రశాంతంగా నీరు పోసి పెంచుకోండి. తులసి సన్నిధిలో వీలైనంత వరకు సాధన చేసుకోండి. ధ్యానం కూడా కుదురుతుంది, చేసుకోండి. తరించే మార్గం ఉత్తమమైన మార్గమే నేను చెప్తున్నాను. లోకా సమస్త సుఖభవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.